హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. శ్రీపీఠానికి ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచే మనం లోపలికైతే వెళ్తామన్నమాట. ఈసారి అరేంజ్మెంట్స్ చాలా స్ట్రాంగ్గా చేశారండి. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో కుంకుమ పూజకి వచ్చినప్పుడు అయితే ఇంత స్ట్రాంగ్గా లేవు, ఇప్పుడైతే చాలా స్ట్రాంగ్గా వేశారు. వర్షం వచ్చినా కూడా ఇది కింద తడిచిపోకుండా పైన రేక్ షెడ్ లాగా అయితే వేశారండి. ఈ అమ్మవారు అయితే ఐశ్వర్యాంబిక అమ్మవారండి. టెంపుల్ సెటప్ వేసి అయితే చాలా అందంగా అలంకరించారు. ఇంతకు ముందు కుంకుమ పూజలకు వచ్చినప్పుడు ఈ టెంపుల్ సెటప్ వెనకాల అయితే వంటలు చేసేవారండి. ఈ ప్లేస్ అంతా కూడా భోజనాలు అయితే వడ్డించేవారనమాట. ఈ ఇయర్ అయితే ఎక్కువ భక్తులు వస్తారన్న అంచనాతో మొత్తం ఇదంతా కూడా పూజ చేసే ప్లేస్ కిందే కేటాయించారండి. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పూజ చేసుకోవడానికి అయితే ఈ ప్లేస్ అంతా సరిపోతుందండి, అంత పెద్దదిగా ఉంది. భోజనాలు అయితే వేరే చోట ఏర్పాటు చేశారండి. వంటలు చేయడం, అలాగే పూజ అయిపోయిన తర్వాత భక్తులందరూ వచ్చి భోజనాలు చేయడానికి కూడా ఈ సైడు చాలా ప్లేస్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఈరోజు మొదటి రోజు అందరినీ పువ్వులు అయితే తీసుకురమ్మన్నారండి. చాలా పువ్వులు అయితే తీసుకొచ్చారు. తెచ్చిన వాళ్ళందరినీ కూడా స్టార్టింగ్లోనే ఇలాంటి ట్రేలో వేయమని చెప్పారు. మేము వాలంటీర్స్ కాబట్టి మేమే దగ్గరుండి వాళ్ళందరి చేత ఇలాగ ట్రేలో వేయించామన్నమాట. ఇలా తెచ్చిన ఈ పువ్వులన్నీ కూడా సాయంత్రం అమ్మవారికి పూజ అయితే చేస్తారండి.
నమః. బాబా అలా విసిరేయకండి, వాళ్ళకి అందిస్తే వాళ్ళు సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక బ్రహ్మాండమండల శంకరాశోక పున్నాగ సౌగంధికలసత్కచ గురువిందమనిశ్రేణి కలకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ లలితస్థల శోభిత నవచంద్ర పుష్పాభరాసాదండ విరాజిత సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్ర సర్వయంత్రాత్మికా సర్వమంత్రరూపా మనోన్మయీ మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ ప్రియా మహారూపా మహాపూజ్య మహాపాపనాశిని.
పూజ చేసుకోవడానికి భక్తులు అయితే చాలామంది వచ్చారండి. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా అంత తెలియక పెద్ద జనం అయితే రాలేదు. ఇప్పుడైతే ఫస్ట్ రోజే ఇంతమంది వచ్చారంటే ఇంకా మిగిలిన రోజుల్లో ఇంకెంతమంది వస్తారో అన్నట్టు ఉందండి ఇక్కడ పరిస్థితి. ఇసుకెత్తే రాలదంటారు కదా, నిజంగా అలాగే అనిపించిందండి భోజనాల దగ్గర చూస్తేని. పూజ అయిపోయిన తర్వాత అందరూ కూడా ఒకేసారి భోజనానికి రావడంతో అసలు ఆ మనుషుల్ని కంట్రోల్ చేయలేకపోయామన్నమాట. అంత అలా అయితే జనం వచ్చారండి. ఈ వీడియోలో లాస్ట్లో చూస్తే మీకే అర్థమవుతుంది. పరిపూర్ణానంద స్వామీజీ అయితే ఇక్కడ అన్నీ కూడా దగ్గరుండి చేయిస్తున్నారండి. మార్నింగ్ మేము వచ్చేసరికి అయితే వంటల దగ్గర ఉండి అక్కడ వంటలు అయితే చేయిస్తున్నారనమాట. దగ్గర నుంచుని మొత్తం అందరికీ చెప్తూ కూడా చేయిస్తున్నారు. అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.